హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja creations. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. ఇవైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏనండి, కాకపోతే చాలా నేచురల్గా ఉన్నాయి. అమ్మ 199 రూపాయలు. కుండి కూడా మంచి స్టాండర్డ్గానే ఉంది, పూలు కూడా మంచిగా ఉన్నాయి, కానీ రేటే కొంచెం ఎక్కువ ఉంది. ఈ స్మాల్ రోజెస్ అన్నీ స్టార్టింగ్ చూపించాను కదా ఇంతకుముందు, 99 రూపీస్. ఇంకే బోన్సాయి పాట్ ఉంది కదా, అదైతే 299 ఉంది. ఈ చిన్నది 69, చిన్నవి అన్నీ సిమెంట్ కలర్లో ఉండి ఉన్నాయి కదా చిన్న లీవ్స్, 69. అన్నీ అయితే చూడడానికి చాలా నేచురల్గా ఉన్నాయి. ఇంట్లో మనం పార్ట్స్లో పెంచుకోవడం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి, రియల్ ప్లాంట్స్ పెంచుకోవడం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇవైతే తీసుకెళ్ళిపోవచ్చు మంచిగా. ఎందుకంటే రియల్ లాగానే సడన్గా చూస్తే రియల్ వాటి లాగానే అనిపిస్తాయి. ఇంక ఇవి నా ఫేవరెట్ అండి, ఎంత మంచిగా ఉన్నాయో డబ్బాలు కదా. 99 రూపీస్. ఏమన్నా స్టోరేజ్ చేసుకోవచ్చు మనం, చాలా నీట్గా కూడా కనిపిస్తున్నాయి. ఇవి ఇదంటే స్టోరేజ్కే పెద్దగా వచ్చినాయి ఇవి 99 కానీ. ఈ డిమార్ట్కి పోతే ప్లాస్టిక్ డబ్బాలే చూడబుద్ధి అవుతుంది, కొనబుద్ధి అవుతుంది, ఎందుకో ఏమో తెలియదు. నాకే అట్లా అనిపిస్తుందా, మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తుందా? ఉన్నాయన్నీ డబ్బులు ఒకవేళ తక్కువ రేట్ అయితే ఉన్నాయన్నీ కొనుక్కోవాలనిపిస్తాయి, కానీ కొంచెం రేట్ ఎక్కువ. ఇవైతే గాజు బాటిల్స్ అండి, 89 రూపీస్. మంచి క్వాలిటీ ఉంది, మస్తు స్టాండర్డ్ ఉన్నాయి బాటిల్స్ కూడా. అయినా కూడా మనం గట్టిగానే పట్టుకోవాలి తోమినప్పుడు, మొత్తం గాజు. ఇవైతే 12 రూపీస్ స్పూన్, మంచిగా ఉన్నాయి కదా. కలర్స్ కూడా ఉన్నాయండి, red, orange, blue, white, green. Standard ఉన్నాయి, వట్టి ప్లాస్టిక్ లాగా లేవు, కొంచెం మంచిగానే ఉన్నాయి. ఇవైతే వాటర్ బాటిల్స్. ఒక్కొక్కటి శ్రీహాన్కి లేదు సెలెక్ట్ చేసుకోవాలో తెలుస్తలేదు, ఎందుకు సెలెక్ట్ చేసుకుంటాను అనుకుంటారు. వారానికి ఒకటి పోగొట్టొస్తుండు స్కూల్లో, ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు ఇస్తలేరు, ఎవరో తీసుకున్నారు అని చెప్తున్నారు, వీడు పోగొడుతున్నాడు. డబ్బులన్నీ వాటర్ బాటిల్స్కి, పెన్సిల్కి, ఎరేజర్స్కి అయిపోతున్నాయి. రేటుని బట్టి క్వాలిటీ ఉందండి. 129, 300 అట్లా రేట్స్ ఉన్నాయి. ఇగో ఇదేదో వెరైటీ ఉందట, తీసిండు. ఇట్లా ఉంటే బస్సులో వెళ్ళేటప్పుడు కూడా తాగడానికి ఫ్రీగా ఉంటుందండి, సరం అట్లా పడదు. ఇవి 149కి కాంబో 4 వస్తాయి, మంచిగా ఉంది వీటి క్వాలిటీ అయితే, డిఫరెంట్గా ఉన్నాయి. ఇదేదో చూపిస్తా అంటుండు శ్రీహాన్. 169 రూపీస్ అట్ట, బాక్స్ లాగా డిఫరెంట్గా ఉందని తీసుకొచ్చి చూపించిండు. ఇదేంటిదో నాకైతే అర్థం కాలే, దాని మీద ఏం రాసలేదు అన్నట్టు. మీకేమైనా తెలిస్తే చెప్పండి దేనికి యూజ్ చేస్తాను. నేనైతే జ్యువెలరీ అనుకుంటున్నా, మోస్ట్లీ రెడ్ కలర్ ఇట్లా ముక్మల్ క్లాత్ వస్తే జ్యువెలరీ పెడతారు కదా. ఈ బాటిల్ ఏదో డిఫరెంట్గా అనిపించిందండి, జస్ట్ 21 రూపీస్. కానీ ఆ సందులలో మురికి ఇరుకుతుంది, అట్లాంటివి వాడందే బెటర్. ప్లెయిన్గా ఉన్నాయే తీసుకోవాలి ఎప్పుడు. ఇవి 39 ఉన్నాయి కొన్ని. ఇదైతే 21, కానీ అక్కడ చూడండి 39 అని పెట్టిండు. ఇవి 39. ఓకే, ఫస్ట్ చూపించింది 21. అంతా పేస్ట్లు. నా అయితే ఫుల్ జుయ్యి జుయ్యమంటాయండి. వేడి నీళ్ళు తాగినా, ఒకవేళ వేడి వేడి టీ తాగినా రెండింటికి. దానికి ఏ పేస్ట్ మంచిదో సజెస్ట్ చేయండి. ఈసారి కొత్తగా వచ్చినాయి సిలిండర్ స్టాండ్స్, ఇంతకుముందు చూపించినాం కదా. ఈ స్టీల్ది కొత్తగా వచ్చిందండి, 229 రూపీస్. ఈ రాజ్మా ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్న, యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉన్నాయి, కానీ ఎప్పుడు ట్రై చేయలే, చేయాలి. మేబీ ఉడకబెట్టి మసాలా కర్రీ లాగా వండాలేమో. ఇవన్నీ పల్సెస్. ఇంకా బొబ్బర్లు అయితే చేయొచ్చు మనకి, ఎక్కువ గుడాలు వేసుకుంటాం మేము. బిల్లింగ్ సెక్షన్ ఎక్కువ చిరాకు వచ్చేదంటే ఇక్కడే. షాపింగ్ చేసిన టైం కంటే కూడా బిల్లింగ్ సెక్షన్కే ఎక్కువ టైం పడుతుంది. మన షాపింగ్కి అరగంట పడితే అక్కడ నిల్చోవడానికి 2 గంటలు పడుతుంది. ఈ స్టింగ్ తాగద్దని దీని మీద రాసి ఉంటుంది, కానీ తాగుతుండ్రు. మీరు ఎప్పుడైనా తాగినా టేస్ట్ ఎట్లుంటుంది? దాని మీద తాగద్దని ఉంది కాబట్టి మేము ఇంతవరకు అయితే ఎప్పుడు తాగలేదు. అన్నీ కూల్ డ్రింక్స్, రెడ్ బుల్ అట, మాన్స్టర్ అట, డైట్ కోక్ అన్నీ ఉన్నాయి. ఇది బనానా పుడ్డింగ్ కేక్. దీనిది ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చేసిన అండి, కుళ్ళిపోయిన బనానాలతో కేక్ చేస్తారని. నాకు ఈ బనానా కేక్ చూడగానే అదే వీడియో గుర్తుకొచ్చింది. మొత్తం పాడైపోయిన బనానాలను మిక్సీలో వేసి చేసిండ్రు. ఇన్స్టాగ్రామ్లో ఒక ఛానల్ ఉంటుంది, ఫుడ్స్ ఎలా ప్రిపేర్ చేస్తారని, అందులో చూసా, ఛానల్ నేమ్ గుర్తులేదు. ఇదైతే చిన్నగా పర్సు లాగా మంచిగా ఉందట, 69 రూపీస్ అట. చూపిస్తుండు శ్రీహాన్ వెరైటీగా ఉంది అని. అంతే, కానీ మస్తు స్టాండర్డ్ ఉంది. ఇందులో కలర్ కూడా ఉంది, పింక్. యూనికార్న్ అంటే గుర్రంకి ఏమంటారు, రెక్కలు ఉంటాయి అంతే. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.